నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పాలకూర కర్రీ కొంచెం కొత్తగా ఎలా వండుకోవాలో చూద్దాము. ఇదైతే చాలా ఈజీ అండి వండడము. దీనికోసమైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి అవి చిటపటమన్నాక చిన్నుల్లిపాయలు, తెల్లగడ్డలు అంటారు కదా, వాటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేయాలి. అవి ఒక్క నిమిషం పాటు అలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అది. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత రెండు చిన్న టమాటాలు కట్ చేసి ఆ ముక్కలు వేయాలి. టమాటా వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అంటే పాలకూరలో టమాటా చాలామంది ఇష్టపడరు కదా, ప్రిఫర్ చేయరు, అందుకని. ఇప్పుడు టమాటాని ఒక్క రెండు నిమిషాలు అలా ఉడికించి టమాటా మెత్తబడ్డ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం ఇంగువ, పసుపు కూడా వేయాలి. అలాగే శనగపిండి, శనగపిండి వేస్తున్నాం కాబట్టి ఇంగువ వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఒక రెండున్నర టీ స్పూన్ల దాకా శనగపిండి వేసి వీటన్నింటినీ ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి ఆ నూనెలో. శనగపిండి వేగితే కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేయాలి. ఒకసారి బాగా కలపండి, నాకు కలపడానికి కుదరలేదు, గిన్నె పైదాకా వచ్చింది కదా. ఒక్క నిమిషం మూత పెట్టిన తర్వాత కొంచెం మగ్గిపోయింది ఆకు అనేది, అప్పుడు కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి ఇంకా మూత ఏమీ పెట్టక్కర్లేదండి. మూత పెట్టకుండా అలాగే ఒక ఐదారు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించామంటే ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నీళ్ళు కూడా చాలా వస్తాయి కదా పాలకూరలోంచి, మళ్ళీ మనం విడిగా నీళ్ళేమీ వేయక్కర్లేదు. మూత పెట్టకుండా ఉడికించామంటే కర్రీ అనేది రంగు మారకుండా అలాగే ఆకు గ్రీన్ కలర్లో ఉంటుందండి. సో మూత పెట్టకుండా వండడానికి ట్రై చేయండి. ఇది మనకి చపాతీతో పుల్కాతో చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చివర్లో కొంచెం కొత్తిమీరాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. కొంచెం పుల్లగా కావాలి అనుకున్న వాళ్ళు చివర్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మరసం పిండుకోవచ్చు.